హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధిక వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి గణేష్ నిమజ్జనం అన్నమాట వీడియో అన్నమాట. ఇంకా త్రీ టూ డేస్ అయిపోయిన తర్వాత త్రీ డే ఇంకా మూడో రోజు నిమజ్జనం అనేది చేస్తారనమాట. ఇంకా నేను చూడండి ఇక్కడ ఇంకందరికీ పూస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరికి ఇంకా అన్న ఇంకా అక్కకు పూసాను కదా, ఇంకా వాళ్ళు ఇంకా మా ఇంట్లో ఉండేవాళ్ళే కాబట్టి అట్లా అన్నకు పూసాను, లేకుంటే పూయను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి వీళ్ళు పూసేకి వచ్చేసారు. నాకైతే నేనైనా వదలను అనమాట. ఇంకా ఇట్లా ఇంకా నాకు ఇట్లా రంగులు చల్లుకోవడం ఇట్లా చిన్న చిన్న ఇంకా ఉంటుంది కదా, అలా చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆట పట్టిస్తూ ఉంటాను ఇట్లా ఆడుకో, అదే ఇంక ఇట్లా ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక అందరికైతే పూస్తున్నాను అనమాట. ఇంకా నాకు పూసిన వాళ్ళందరికీ ఇంకా అక్క లత అక్కకైతే పూసాను. ఇంకా శిరీష అయితే ఇంకా నన్ను తప్పించుకొని ఉరుకుతుంది అనమాట. అయినా వదలలేదనమాట. ఇంకా పూసేవారు పూసేసినాను ఆ పాపకు కూడా, శిరీషకి. ఇంకా మా కాలనీ అంతా ఇంకా మెరమనైతే ఊరేగింపుతో ఇంకా సందు సందు తిరుగుతారు అనమాట. ఇక్కడ మేమంతా ఎంజాయ్ చేస్తున్నాము ఇంకా డ్యాన్స్ చేసుకుంటూ. మనం ఎక్కడున్నా కూడా ఇంకా ఆడ మనం ఉన్నసారి కామెడీ ఉండాల్సిందే, ఎంజాయ్మెంట్ ఉండాల్సిందే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా స్వామి అయితే వస్తుంది. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి అందరూ ఎంత బాగా అసలు పూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ, ఇంకా మనం మామూలుగా ఉండదు మనతోటి. ఇంకా నేను డ్యాన్స్ చేస్తున్నాను, డ్యాన్సు అక్క వాళ్ళు అయితే ఇంక అట్లే చేస్తారు. అమ్మో బాబో ఈ వీడియో తీస్తుంది అనేసి అని అంటుంది అక్క అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఆ మేడం కూడా ఇంకా పూసేస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కకి ఇంకా నేనైతే చూడండి పూసేస్తా, నాకు పూయాలని అప్పటి నుంచి చూస్తూ ఉందనమాట. నాకు పూసే లోపల నేను పూసేస్తున్నాను అనమాట. పూసేసాను. అక్కకి అలర్జీ ఉందంట, అందుకు ఇంకా నాకు తెలీదు కదా, ఇంకా నేనైతే పూసేసాను. మళ్ళీ ఇంక వేరే అక్క ఎందుకు పూసావు అక్కకి అలర్జీ ఉందని అంటే ఏం అవ్వదులే అనేసి మళ్ళీ ఇంకా తుడిసేసాను అనమాట. అక్క అయినా ఫీల్ అవ్వలేదు. ఇంకా మేము చూడండి ఇంకా డ్యాన్స్ అట్లా ఇట్లా ఉండదు, ఇంకా మనతోటి మామూలుగా ఉండదు కథ. ఏదో అలా ఇంకా ట్రై చేసేసామన్నమాట. ఇంకా చూడండి ఇంక అంత ఎంత జనం వస్తున్నారు అసలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా లతిక పండు ఇంకా ఇద్దరు అన్న చెల్లెళ్ళు అన్నమాట. ఇంకా వాళ్ళిద్దరు ఇద్దరు ఒకరికొకరు వాళ్ళే పూసుకుంటున్నారు. చూడండి అందరూ ఎంత జనం ఉన్నారు.
ఇక్కడ వచ్చేసి మా వి మా లైన్ అనమాట. ఇంకా మా లైన్లోకి అయితే వెళ్ళింది. అమ్మా పాప అయితే అస్సలు ఇంకా పటాకాయలు పెట్టేశారు అక్కడ. ఇంకా ఆ పాప ఉంగురికైతే వస్తుంటే ఇంక పడిపోయిందనమాట. అసలు మోకాలు దొర్లు పోయింటాయి పాపకట్లే. ఇది మా సందు అనమాట, మా లైను. ఇంకా ప్రతి ఒక్క లైన్ లైన్కు వెళ్తుంది. ఇంకా టెంకాయలు కొట్టిన వాళ్ళు అలా ఉంటారు కదా, అందుకు ఇంటి ఇంకా లైన్లోకి వెళ్తే ఇంకా టెంకాయలు కొట్టిన వాళ్ళు అయితే ఇంకా ఎవరు మ్యాక్సిమం అయితే కొట్టిరనమాట. ఇళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాతే స్వామి కొట్టిస్తారు. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు చూడండి, ఇంకా పిల్లలు అయితే ఇంకా డ్యాన్స్ వేస్తున్నారనమాట. డీజే డీజే అంటే డీజే అట్లా ఏం పెట్టలేదన్నమాట. లాస్ట్ పోయిన ఇయర్ అయితే పెట్టిండ్రి, ఈసారి అయితే డీజే అసలు పెట్టలేదన్నమాట. ఇంకా ఊరినే ఓన్లీ డ్రమ్స్ మాత్రమే అలా. ఇంకా పిల్లలు అయితే వేస్తున్నారు. ఇంకా చూడండి ఎంత జనం వచ్చారంటే ఎంత జనం వస్తున్నారో చూడండి స్వామి దగ్గర నుంచి. అంత రంగులు అట్లా మునిగిపోయినారు. మళ్ళీ ఇంకా సైడ్ అక్కడంతా వెళ్తుంది వెంచర్ అంతా. నాకు తెలిసి వెన ఎనభై ఎకరాలు ఉందంట వెంచర్ అంతా. ఇంకా అంతా తిరగాలికి చాలా అంటే చీకటి పడిపోయింది. అంతా లైన్ లైన్ తిరగాలి కదా, లేట్ అవుతుంది. ఇంటింటి దగ్గర టెంకాయ ఇస్తారు, కొట్టిస్తారు కాబట్టి ఇంకా అలా కొంచెం లేట్ అవుతుంది. చూడండి హౌసెస్ ఎంత బాగుంటాయో అసలు. ఇంటింటి దగ్గర చెట్లు కూడా చాలా బాగా పెట్టుకో ఉంటారు అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. చూడండి హౌసెస్, మా కాలనీ అంతా చూసేస్తారు చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా అందరూ వెళ్తూ ఉన్నారు. ఇంకా స్వామి అయితే ఇంకా వెనకలు వస్తూ ఉంది. ఇంకా నేను ఇంకా వీడియో తీస్తున్నా. ఈ చెట్టు చూడండి ఎంత బాగా అరలిచ్చారో చూడండి. స్వామి ఊరేగి ఊరేగింపుతో వస్తున్నారు. ఎంత బాగా, చాలా అంటే చాలా అస్సలు బాగా చేస్తారు వెంచర్లు అయితే. వినాయక చవితి చాలా బాగా చేస్తారు చూడండి. హౌసెస్ అన్నీ ఎంత బాగున్నాయో చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఒక ఇల్లు తక్కువ లేదనుకోండి. ప్రతి ఒక్క ఇల్లు ఈ వెంచర్లో ఉండే ఇల్లు అసలు అన్నీ చాలా హౌసెస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. వెంచర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి మీరే చూడండి. అక్కడ నిలబడింది అక్క అయితే కానిస్టేబుల్ అక్క అయితే ఇంకా ముందే నన్ను మాట్లాడిచ్చిందనమాట. ఇట్లా హాయ్ చెప్తుంది నాకు. యూట్యూబ్ ఉందంట కదా రాధిక అనేసి అడిగింది అక్క.
ఇంకా మా ఆయన చేసే స్కూల్ దగ్గర అక్క డ్యూటీ కూడా అక్కడే చేస్తుంది. అక్కడ ఇంకా ఆయాలు ఉంటారు కదా, మా మామ వాళ్ళ స్కూల్లో ఇంకా పని చేయడానికి వెళ్తుంటారు కదా, వాళ్ళు చెప్పారంట ఇట్లా ఆ సార్ భార్య కూడా ఇట్లా వీడియోస్ చేస్తుంది, యూట్యూబ్ ఛానల్ ఉందనేసి అక్కకి చెప్పిందనమా చెప్పిందంట. ఇంకా అక్క అన్నీ నాకు ఇంకా మనం ఇంకా మామూలుగా బయటికి రాం కదా, ఇంకా నేను ఇంక ఇక్కడ స్వామి దగ్గరికి వచ్చింటే ఇంకా అక్క కలిసి ఇంకా అన్ని డీటెయిల్స్గా చెప్పింది, అడిగింది. అక్క కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. చూడండి, అమ్మో ఎన్ని పటాకాయలు అంటే పటాకాయలు అన్నీ ఇన్ని కాదు, అసలు మామూలుగా కాల్చలేదు. వీధి వీధికి కాల్చారు. కానీ నేను అన్నీ క్యాప్చర్ అయితే చేయలేదు వీడియోలో. ఇంకా పటాకులు కాలుస్తుంటే ఎగురొస్తాయని అంత దూరం దూరం నిలబడేశారనమాట. చూడండి ఇంకా ఇంకా స్వామి ఇంకైతే ఇంక ఇక్కడికి ఇంకా అక్కడికి వస్తుంది సర్కిల్లోకి. ఇంకా అదంతా ఉంది తిరిగేది అంతా. ఇంక ఇక్కడ నాకు తెలిసి ఇంకో స్వామిది అదేదో లడ్డు ఉంటుంది కదా అక్కడ వేలం పాట, ఇక్కడ మామూలుగా మెయిన్ సర్కిల్ అనమాట ఇది అంత. ఇంకా మధ్యలో అనమాట ఇది. అక్కడంతా ఉంటుంది వెంచర్, ఇక్కడంతా ఉంటుంది, ఇదంతా మధ్యలో వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అదే వేలం పాట ఏదో లడ్డూది పాట ఏదో అంటారు కదా, అలా పాడతారేమో పాట అనుకు. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ కూడా మళ్ళీ పెట్టేశారు పటాకాయలు. ఎన్నొట్టు కాలుస్తారంటే అన్నట్టు కాల్చేశారు. త్రీ డేస్ నుంచి కాలుస్తూనే ఉన్నారు అసలు. ఇంకా సార్ అయితే చెప్తున్నాడు, ఇంకా వేలం పాటకి దాని గురించి అంతా వివరిస్తున్నాడు అనమాట, చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే పాల్గొనండి అనేసి చెప్తున్నాడు అనమాట. దాని గురించి అంతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంకా అంటే ఇట్లా ఒకటోసారి రెండోసారి అలా అన్నీ ఉంటాయి కదా ఏదో, ఇంకా అవన్నీ ఇంకా అన్నీ చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా అంతా ఇంకా వేస్తున్నారనమాట. ఇంకా చీకటి పడిపోయింది. ఇంక అందులో నాకు కూడా వేయాలని ఇంట్రెస్ట్ అయితే రాలేదు, చాలా అంటే కొంచెం చీకటి పడిపోయింది. ఇంకా అందుకనేసి నేను కూడా వేయలేదన్నమాట. ఇంకా ఇంకా అక్క వాళ్ళంతా ఇది వేస్తున్నారు, వేసే వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళు అనమాట. కానీ సంవత్సరానికి ఒకసారే కదా వచ్చేది, ఎంజాయ్ చేయాలి కదా. చూడండి ఎక్కైతే ఎట్లా వేస్తు ఎలా వేస్తున్నారో చూడండి, అసలు మామూలుగా ఉండదు కథ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అక్కడ గర్ల్స్ అయిపోయింది, ఇంక ఇక్కడ వచ్చేసి బాయ్స్ పిల్ల గ్యాంగ్ అనమాట. వీళ్ళంతా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి, ఎంత బాగా వేస్తున్నారు పిల్లలంతా.
ఇంకా మన వెంచర్లో వేయక ఇంకెక్కడ వేస్తారు చెప్పండి. మన వెంచర్లో మన వినాయకుడి దగ్గర ఎంజాయ్ చేయకపోతే ఇంకెక్కడ చేస్తారు. ఇంకా వీళ్ళ పిల్లలది ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా పెద్దోళ్ళు ఇంకా వేస్తారు. ఎగిరి ఎగిరేస్తున్నారు అసలు. ఇంకా పిల్లోడైతే ఈ పిల్లోడు లావుగా ఉండే పిల్లోడు డ్రమ్స్ కొడుతున్నాడే. ఇంకా పిల్లోడు డ్రమ్ ఆ డ్రమ్మే పగిలిపోయిందనమాట. కానీ పాపం అస్సలు భలే కొట్టాడు అబ్బాయి అయితే అసలు, చాలా అంటే చాలా పాపం అసలు. ఇంకా అప్పుడు పిల్లగాంగ అంత అయిపోయింది. ఇప్పుడు అంతా పెద్దవాళ్ళంతా సార్ వారు సార్ వాళ్ళంతా వేస్తున్నారనమాట. చూడండి ఎట్లా వేస్తున్నారు. ఇంకా చాలా లెంతీగా చాలాసేపు వేసారనమాట. ఇంక అందుకు కొద్దిసేపు స్పీడ్ పెట్టేశాను. చూడండి ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఆయన ఫ్రెండ్ సారు, ఇంకా వాళ్ళ సారు కూతురు అనమాట. ఎంత బాగా అసలు ఇద్దరు ఎంత బాగా వేస్తున్నారంటే అంత బాగా వేస్తున్నారు అసలు. అలా ఉండాలి తల్లి తండ్రి కూతురు అంటే ప్రేమగా అలా ఉండాలి ఎవరైనా కూడా. అంత హ్యాపీనెస్ చూడండి అసలు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది ఇద్దరు డాడీ కూతురు. ఇంకా చూడండి ఇంకా ఇంకా పిల్లోడు వచ్చాడు, ఇంకా మళ్ళీ వేస్తున్నాడు. చాలా అంటే చాలా బాగా జరిగింది అయితే. ఇంకా అబ్బాయిలందరూ వచ్చేసరికి ఇంకా పాప పక్కకు వచ్చేసి అనమాట. ఇంకా ఎంత ఇవి వేసినా వేయాలని ఇంకా అనిపిస్తుంది అనమాట. ఎందుకో అట్లా పీర్ల పండగ కానీ కానీ వినాయక చవితికి కానీ. ఇక్కడ వచ్చేసి ఇంకా లడ్డు వేలం పాట పాడుతున్నారు. ఇంకా నారాయణ రెడ్డి అన్న అన్న అయితే ఇరవై ఐదు వేలకి ఇంకా లాస్ట్ ఎండ్ అయిపోయిందనమాట. వేరక్క కూడా, అక్క పేరు ప్రియా అక్క కూడా అన్న నారాయణ రెడ్డి అన్న ఆ అన్న అయితే సొంతం చేసేసుకున్నాడు లడ్డు ఇరవై ఐదు వేలు లాస్ట్. ఇంకా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.